మా కంపెనీ బిస్కెట్లలో పాలు ఎక్కువ. మా సంస్థ ఉత్పత్తుల్ని పాలతో కలిపి తాగిస్తే మీ పిల్లలు ఎన్నో విజయాలు సాధిస్తారు అంటూ టెలివిజన్లో వస్తున్న ప్రకటనలను కొన్నాళ్ళుగా మనం చూస్తూ ఉంటాము. ప్రపంచంలోనే పాలను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం భారత్. కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం 2022 అండ్ 23లో భారతదేశంలో 23.058 కోట్ల టన్నుల పాలు ఉత్పత్తి అయ్యాయి. మనుషులకు ఆవు పాలు అవసరమని, ఆరోగ్యకరమైనవి అనే భావన భారతీయ సమాజంలో విస్తృతంగా ఉంది. రాత్రిపూట ఒక గ్లాసు పాలు తాగి నిద్రపోవడం చాలా మందికి ఉన్న అలవాటు. బాల్యంలో ఒక దశ దాటిన తర్వాత మనిషి తప్ప మరే జంతువు లేదా జీవి జీవితాంతం పాలు తాగదు. ముఖ్యంగా వేరే జంతువు పాలు ఏవి తాగదు. అయితే పాలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తాగొచ్చా? ఇందులో పోషకాలున్నాయా? రోజులో ఎన్ని పాలు తాగవచ్చు? పాలు ఎవరు తాగకూడదు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలే నా వీడియో. మాంసాహారులకు మరి పాలు అవసరమా? పాలలో కాల్షియం, ప్రోటీన్ల వంటి ముఖ్యమైన పోషకాలు సమృద్ధిగా ఉన్నాయని, అయితే తగినంత మాంసాహారం తీసుకునే వారు పాలను తమ ఆహారంలో తీసుకోకున్నా ఎలాంటి సమస్యలు ఉండవని పిల్లల డాక్టర్, న్యూట్రిషనిస్ట్ అరుణ్ కుమార్ చెప్పారు. నియోలిథిక్ కాలంలో మానవులకు అనేక రకాల పోషకాహార లోపాలు ఉండేవి. అందువల్ల దీనిని భర్తీ చేయడానికి జంతువులను పెంచి వాటి పాలను తాగేవారు. వ్యవసాయ ఉత్పత్తులపై ఆధారపడడం అసాధ్యం కాబట్టి ఈ అలవాటు ఏర్పడింది. ఇది సమాజంలో 10,000 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇప్పుడు మన ఆహార ప్రణాళికబద్ధంగా ఉంది. పాలు అవసరం లేదు అని డాక్టర్ అరుణ్ కుమార్ చెప్పారు. శాకాహారులు తప్పనిసరిగా పాలు తాగాలి. పాలు అందరికీ సరిపోతాయా అని అడిగితే కాదనే చెప్పాలి. ఎందుకంటే పాలలో లాక్టోస్ అనే షుగర్ ఉంటుంది. అది జీర్ణం కావాలంటే లాక్టేజ్ అనే ఎంజైమ్ కావాలి. మన పేగుల్లో ఆ ఎంజైమ్ లేకుంటే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయని డాక్టర్ చెప్తున్నారు. పాలలో ఏ పోషకాలు ఉన్నాయి ఒకసారి తెలుసుకోవాలంటే మనం ఉపయోగించే పాలలో ఎక్కువగా ఆవు పాలు, ఆ తర్వాత గేదె పాలు. కేలరీల పరంగా చూస్తే 100 గ్రాముల ఆవు పాలలో 67, గేదె పాలలో 117 కేలరీలు ఉంటాయి. అందుకే క్రమం తప్పకుండా గేదె పాలు తాగడం వల్ల శరీర బరువు పెరుగుతుందని డాక్టర్ అరుణ్ కుమార్ చెప్తున్నారు. 100 గ్రాముల ఆవు పాలలో 120 మిల్లీగ్రాముల గేదె పాలలో 210 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ప్రోటీన్ల విషయానికి వస్తే ఆవు పాలలో 3.2, గేదె పాలలో 4.3 మిల్లీగ్రాములు ఉంటాయి. కానీ ఇందులో కేసైన్ ప్రోటీన్ అంత తేలిగ్గా జీర్ణం కాదు. అందుకే మన జీర్ణాశయంలో లాక్టేజ్ ఎంజైమ్ లేకపోతే అనేక ఆరోగ్య సమస్యలు రావచ్చు. కొవ్వు పరంగా చూస్తే ఆవు పాలలో 4.1, గేదె పాలలో 6.5 పాయింట్లు ఉన్నాయి. కాబట్టి గేదె పాలలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి అని డాక్టర్స్ చెప్తున్నారు. తల్లిపాలు తాగే పిల్లల్లో లాక్టోజ్ ఎంజైమ్ ఉంటుంది. అయితే రోజు పాలు తాగడం వల్ల మనిషి ఎదిగే కొద్దీ శరీరంలోని అవయవాలలో మార్పులు వస్తాయి. అందుకే పెద్దవాళ్ళ విషయంలో పాలు సహజ పానీయం కాదు అని డాక్టర్ అరుణ్ కుమార్ చెప్తున్నారు. పాలు నేరుగా అజీర్ణానికి దారి తీయవచ్చు. కొంతమంది రోజుకు లీటర్ పాలు తాగుతారు. అయితే ఒక్కోసారి అర గ్లాస్ పాలు తాగినా గ్యాస్, గుండెల్లో మంట, విరేచనాలు, లాక్టోస్ అలెర్జీ ఉన్నవారికి పొట్ట సంబంధిత సమస్యలు రావచ్చు. అలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు పాలకు దూరంగా ఉండాలి. ఆవు పాలలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి పిల్లలకు ఇవ్వడం వల్ల బరువు పెరుగుతారు. అయితే కేవలం పాలు మాత్రమే తాగించడం మంచిది కాదు. ఆవు పాలు తాగడం వల్ల కొంతమంది పిల్లలు ఇతర ఆహార పదార్థాలు తినలేరు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆవు పాలలో ఐరన్ చాలా తక్కువగా ఉంటుంది. పిల్లలు 13 లీటర్ల పాలు తాగితే ఒక రోజుకు సరిపడా ఐరన్ లభిస్తుంది. కానీ అంత మొత్తంలో పాలు తాగడం సాధ్యం కాదు. అంతేకాదు, పాలలో ఉండే కాల్షియం శరీరంలోని ఐరన్ శాతాన్ని తగ్గిస్తుంది. దీనివల్ల రక్తహీనత ఏర్పడుతుంది. ఏడాదిలోపు పిల్లలకు తల్లిపాలను మించిన ఆహారం లేదు. కొంతమంది పిల్లలకు 4 నెలలకే ఆవు పాలు తాగిస్తారు. దీనివల్ల ప్రోటీన్ అలర్జీ, పొట్టలో రక్తస్రావం లాంటి సమస్యలు ఏర్పడతాయి. ఒక్కోసారి అది డీహైడ్రేషన్కు దారి తీయవచ్చు. 2 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లల్లో మాత్రమే ఆవు పాలు తేలిగ్గా జీర్ణమవుతాయి అని చెప్తున్నారు డాక్టర్సు. క్రికెటర్ ధోనికి ఇష్టమైన పానీయం పాలు. రోజు 4 లీటర్ల ఆవు పాలు తాగడం వల్ల హెలికాప్టర్ షాట్లను సులువుగా కొట్టగలడు అని కొన్నేళ్ల క్రితం ఇంటర్నెట్లో ప్రచారం జరిగింది. దీనిపై ధోని ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ తాను రోజుకు 1 లీటర్ పాలు మాత్రమే తీసుకుంటానని చెప్పారు. ధోనీలాగా ప్రతి ఒక్కరూ రోజు లీటర్ పాలు తీసుకోలేరు. ఆయన చేసే వ్యాయామానికి అది సరిపోతుంది. అయితే సగటు వ్యక్తికి ఇది ఆరోగ్యకరం కాదు. రోజుకు 400 మిల్లీలీటర్ల పాలు, 400 గ్రాముల పెరుగు సరిపోతుంది అని పోషకాహార నిపుణులు ధరణి కృష్ణన్ చెప్తున్నారు. మరి పాలలో కొంతమంది చక్కెర వేసుకుంటారు. ఇది మంచిదా కాదా? ఉదయం 200 మిల్లీలీటర్లు, సాయంత్రం 200 మిల్లీలీటర్లు, ఇలా రోజుకు 400 మిల్లీలీటర్ల వరకు పాలు తీసుకుంటే ఎలాంటి సమస్య రాదు. అయితే పాలలో చక్కెర వేసుకుని తాగడం మంచిది కాదు. పాలలో ఇప్పటికే తగినంత కేలరీలు ఉన్నాయి. అందుకే ఎక్కువ కాలం చక్కెర కలుపుకొని పాలు తాగడం శరీరానికి ప్రమాదకరంగా మారవచ్చు అని హోమియో వైద్యులు చెప్తున్నారు. ఉదాహరణకు మనం రోజుకు 2 సార్లు పాలలో ఒక చెంచా పంచదార కలిపి తాగితే అది రోజుకు 40 గ్రాముల చక్కెర అవుతుంది. ఒక నెలలో మనం 1 కిలో కంటే ఎక్కువ చక్కెరను పాలతోనే వినియోగిస్తున్నాం. మనం దీన్ని చిన్ననాటి నుంచి చేస్తున్నాం అంటే ఎంత చక్కెర తింటున్నామో ఆలోచించండి. కాబట్టి చక్కెర లేకుండా పాలు తాగడం మంచి మార్గం అని చెప్తున్నారు డాక్టర్సు. అల్సర్, లాక్టోస్ అలర్జీ ఉంటే పాలకు దూరంగా ఉండాలి. అజీర్ణ సమస్యలున్నా పాలు తాగకూడదు. పాలు తాగకపోయినా కాల్షియం కావాలనుకుంటే మాంసాహారం, మటన్, లెగ్ సూప్, గుడ్డు, నెయ్యి, వెన్న, వేరుశనగలు, ఆకుకూరలు కూడా కాల్షియం రిచ్ ఫుడ్స్ అని హోమియో వైద్యుడు శవరణ్ కుమార్ చెప్పారు. A1 పాలు, A2 పాలు అని వింటూ ఉంటారు. మరి A1 పాలంటే ఏంటి? A2 పాలంటే ఏంటి? స్థానిక ఆవుల పాలను A2 పాలని, విదేశీ ఆవుల పాలను A1 పాలని అంటూ ఉంటారు. స్థానిక ఆవుల A2 రకం పాలలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయని, A1 రకం విదేశీ ఆవుల పాలను రోజూ తాగితే మధుమేహంతో పాటు అనేక రోగాలు వస్తాయని వార్తలు వస్తూ ఉంటాయి. దీనిపై ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరిగాయి. పాలలో కొన్ని ప్రోటీన్ల నిర్మాణాలలో తేడాలున్నాయి. A1 పాలు శరీరానికి హానికరం అనేందుకు బలమైన ఆధారాలు లేవు. దేశీయ ఆవులలో 98% A2 పాలను ఉత్పత్తి చేయగలవు. గేదె పాలు 100% A2 Jersey ఆవుల వంటి విదేశీ ఆవుల పాలు కూడా అవి A2 పాలను మాత్రమే ఇస్తాయి. కొన్ని విదేశీ జాతులు మాత్రము A1 పాలు ఇస్తాయి. దీనిపై పోషకాహార నిపుణురాలు ధరణి కృష్ణను ప్రశ్నించగా A1 పాలు, A2 పాలపై ఎలాంటి పరిశోధనలు చేయాల్సిన అవసరం లేదని, దుకాణాలు, డైరీ ఫామ్లలో అమ్మే పాలను మరిగించిన తర్వాత తాగితే సరిపోతుందని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.